Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కరీంనగర్ జిల్లా రాష్ట్రంలోని గురుకులాలలో ఫుడ్ పాయిజన్ పరంపరం కొనసాగుతూనే ఉంది. సీఎం, మంత్రులు గురుకులాల బాట పట్టిన విద్యార్థుల హాస్టల్లో ఎలాంటి మార్పులు రావడం లేదు. రోజు రోజుకు విద్యార్థులు అనారోగ్యాల బారిన పడుతూ పిట్టల్లా రాలిపోతున్నారు. తాజాగా కరీంనగర్ పట్టణం శర్మానగర్లోని మహాత్మా జ్యోతిరావు పూలే బాలుర గురుకుల పాఠశాలలో ఇరవై మూడు మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. రాత్రి పన్నెండు గంటలకు విద్యార్థులు వాంతులు చేసుకోవడంతో పంతొమ్మిది మందిని పాఠశాల సిబ్బంది ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా రాష్ట్రంలోని గురుకుల ఆశ్రమ పాఠశాలల్లో విద్యార్థుల ఫుడ్ పాయిజన్ కేసులు రోజురోజుకు పెరుగుతున్నాయి. అధికారుల నిర్లక్ష్యంతోనే ఘటనలు చోటు చేసుకుంటున్నాయని పిల్లల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన మరింత సమాచారం తెలియాల్సి ఉంది.
పడుకొని ఉన్నారు వాళ్ళు. వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేశారండి. బ్రేక్ఫాస్ట్ చేశారు. ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికి సరిగా స్లీప్ లేదు.
ఎ- ఎంతమంది మేడం?
ట్వంటీ త్రీ మెంబర్స్ వచ్చారు.
శర్మనగర్ వెళ్ళేది?